హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్క రాగానే మనసులో ఉన్న ప్రేమ బయటకు వచ్చినట్టు ఉంది. మామయ్యకి రక్తం పంచుకున్న వాళ్ళని ఎవరిని ఎవరు వదులుకుంటారు? ఏదోటి చేసి నా మొగుడు నేను వేరే కాపురం పెట్టాలి. రేపు మధు వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్తే పని అంతా నా నెత్తిన పడుతుంది. ఎవడు చేస్తాడు పని? నేనేమన్నా పనిదాన్నా వీళ్ళ పనులు చేయటానికి? చెప్తాను మధుని ఎలాంటి స్థితికి తీసుకుని రావాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే పళ్ళు నూరుకుంది. కాలేజీ ముందు కారు ఆగింది. అన్నయ్య సాయంత్రం తొందరగా వచ్చేయ్, నువ్వు వర్క్లో పడి లేట్గా వస్తే మాత్రం కుదరదు. సరే వస్తాను, వర్క్ ఉంటే బాబాయ్కి కాల్ చేస్తాను, సరేనా? సరే అన్నయ్య, బాయ్. ఒక్క నిమిషం. ఏంటన్నయ్య, ఎవరైనా ఏమన్నా ఏడిపిస్తున్నారా? మహా తలనిమురుతూ అడిగాడు. నా వెనుక విక్రమ్ని చూసి ఎవరైనా ఏడిపిస్తారా చెప్పు? నా వెనుక ఏ అబ్బాయి పడటం లేదు అన్నయ్య. బుజ్, ఏంటో నా లైఫ్. నిన్ను అంటూ మహాన్ చిన్నగా కొట్టి, కంగారు పడకు, నువ్వు జాగ్రత్తగా చదువు పూర్తి చేసే. నీకు నచ్చిన అబ్బాయిని నీ జీవితంలోకి విక్కీ ఖచ్చితంగా తీసుకుని వస్తాడు. నచ్చిన అబ్బాయి కాదు అన్నయ్య, నా మనసుని అర్థం చేసుకునేవాడు వస్తే చాలు. అబ్బో, అమ్మాయి గారికి ఏంటి గాలి పెళ్లి మీద మళ్ళింది. ఊరుకో అన్నయ్య, నువ్వు మరీను అంటూ సనా గీత రావటం చూసి, అన్నయ్య నా ఫ్రెండ్స్ వచ్చారు, కారు దిగుతావా? వీళ్ళ ముఖాలు చూసి చూసి బోరు కొట్టింది మహా. ఈ గీత మరీ దారుణం, కారు దిగితే చాలు వచ్చి మీద పడిపోతుంది. దీన్ని చూస్తుంటే అంకుల్ పెళ్లి చేసే వరకు వెయిట్ చేసేలా లేదు, ఎవరితోనో పోయేలా ఉంది, అందులో అయితే డౌట్ లేదు అన్నాడు. అన్నయ్య కోపంగా అరిచింది మహా. అరవకు, ఇంకా సనా ఏదో తింగర్ మాలోకం, ఎందుకు కాలేజ్కి వస్తాదో తెలియదు. నేను జస్ట్ కన్ను కొట్టినా చాలు నైట్ కూడా నిద్ర పట్టదు దానికి. నిద్ర పట్టదు అని నీతో చెప్పిందా? పళ్ళు నూరుతూ అడిగింది మహా. చెప్పాల్సిన అవసరం లేదు మహా, దాని ముఖం చూస్తేనే అర్థమవుతుంది. నా ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు అన్నయ్య. అవును, వెనక తోకలు ఒక్కటే తక్కువ. ముందు నువ్వు కార్ దిగు, లేదంటే ఇద్దరు వచ్చి నా మీద పడతారు.
మహా నవ్వుతూ కారు దిగింది. విక్కీ క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారు వేగంగా పోనిచ్చాడు. మీ అన్నయ్య ఏంటి కారు దిగలేదు? ఈవినింగ్ వస్తాడు కదా, నువ్వే అడుగు గీత. మొన్న మా నాన్న దగ్గర బుక్ చేశాడు కదా. చెప్తాను మీ అన్నయ్య పని. ఆ రోజు ఇంటికి వెళ్ళాక మామూలుగా తిట్టలేదు నన్ను. మా అమ్మ చేత చివాట్లు తిన్నాను. మీ అన్నయ్య ముద్దు పెట్టుకోమంటే కదే నేను ముందుకు వచ్చింది. వాడు మిమ్మల్ని ఏదోటి అంటుంటే నేను కోప్పడుతున్నాను. కానీ అన్నయ్య మిమ్మల్ని ఏడిపించటంలో తప్పులేదులే, ముందు పదండి అని లోపలికి వెళ్ళారు. కార్ పార్క్ చేసి నేరుగా ఆఫీస్కి వచ్చాడు విక్కీ. స్టాఫ్ అందరూ నవ్వుతూ గుడ్ మార్నింగ్ సార్ చెప్పగానే, ఆహా గుడ్ మార్నింగ్ పలకరింపులు కాదు, ముందు వర్క్ చేయండి అని చెప్పి నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు. Good morning sir. Morning Chakri, ఏంటి డల్గా ఉన్నావు, ముఖంలో అసలు నవ్వు లేదు. సార్, ఫ్యాక్టరీ దగ్గర గొడవ జరుగుతుంది. ఏంటి? షాక్ అయ్యాడు విక్కీ. అవును సార్, టైంకి స్టాక్ రాలేదు అని కస్టమర్స్ వచ్చి చాలా ఎక్కువ చేస్తున్నాడు. మీకు ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు, అందుకే ఇక్కడికి వచ్చాను. టైంకి స్టాక్ రాకపోవడం ఏంటి అని ఆలోచిస్తూ, సరే నేను ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాను, నువ్వు ఆఫీస్కి చూసుకో. సరే సార్ అని చక్రి అనగానే విక్కీ ఫ్యాక్టరీకి వెళ్ళాడు. టిఫిన్ చేసి బయట వరండాలో కూర్చుంది మధు. సజ్జలో ఉన్న పువ్వులు తెచ్చి మాల కడుతుంది భువన. మధు, ఏంటి నానమ్మ ఏమి ఆలోచిస్తున్నావు? ఏం లేదు నానమ్మ, కృష్ణబావకి నాకు నిజంగానే పెళ్లి చేస్తారా? అదేంటి అలా అడుగుతున్నావు? ఏ బావంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం అని కాదు నానమ్మ, నాన్న అస్సలు ఒప్పుకోవటం లేదు కదా. ఆయన చేతుల మీదుగా నా పెళ్ళి అయితే జరగదు. ఎందుకు జరగదు? జరుగుతుంది అంటూ మధు పక్కన కూర్చుంది విజయ. అత్త అంటూ ఆశ్చర్యంగా చూసింది మధు. నువ్వు ఎప్పుడొచ్చావు విజయ? లోపలికి రా. లేదు అమ్మా, ఇక్కడ బానే ఉంది. నేను రావటం కూడా గమనించలేనంతగా మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. తెలిసిందే కదా, నీ మేనకోడలు కోసం నీ తమ్ముడు గురించి ఆలోచిస్తుంది. ఎందుకు మధు ఆలోచించటం? ఇప్పుడే మా తమ్ముడితో మాట్లాడి వస్తున్నాను. మధు, ఇకపై నీ జీవితంలో అన్ని సంతోషాలే. ఏంటత్తా నువ్వనేది? అవునరా, నీ చదువు కోసం మాట్లాడాను, నాన్న ఒప్పుకున్నాడు. అంతేకాదు, ఇకపై నువ్వు నువ్వు ఆ ఇంట్లో ఉండవు, ఇక్కడే ఉంటావు అని జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న మధు షాక్ అయ్యింది. ఏంటత్తా నువ్వు అనేది? అవునరా, నీ కాలేజీ విషయాలు అన్నీ మామయ్య మహా దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అన్నారు. రేపు నువ్వు మామయ్య కాలేజీకి వెళ్ళాలి. అక్కడ అంతా మామయ్య చూసుకుంటాడు. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. అత్తమ్మ నువ్వు చెప్తుంది నిజమే నా? నమ్మలేక అడిగింది. అవునరా, నీకు లోకం ఎలా ఉంటుందో తెలియదు. నీకు కృష్ణకి పెళ్ళయ్యాక మీ ఇద్దరూ జాబ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ రన్ చేయాలి కదా. నువ్వు జాబ్ చేసినా చేయకపోయినా సరే చదువు అనేది చాలా ముఖ్యం. నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళకు. ప్రభాతో నేను అన్ని విషయాలు మాట్లాడాను. నీ బట్టలు, నీ థింగ్స్ అవన్నీ నానమ్మ తెస్తుంది. నానమ్మ ఎందుకు అత్త తేవటం? నేను వెళ్ళి తెచ్చుకుంటాను కదా. వద్దురా, మీ వదిన బుద్ధి అసలే మంచిది కాదు. నిన్ను చూడగానే లేనిపోని సాకులు చెప్పి ప్రభా చేత నిన్ను కొట్టిస్తుంది. అమ్మ, తమ్ముడు మధు పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడు కదా. ముందు కృష్ణకి మధుకి నిశ్చితార్థం చేద్దామమ్మా. ఈలోపు మధుకి కాలేజ్ అలవాటు అవుతుందా? సరే, నేను అన్నీ చూసుకుంటాను. కానీ ఇంతకీ నీ కోడలు చూడు ఎలా ఉందో అని మధుని చూశారు. మధు ముఖంలో ఎక్కడలేని ఆనందం. అత్త, నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది తెలుసా, మాటల్లో చెప్పలేను. నీ ఆనందం కృష్ణ కోసమేనా? ఏంటత్తా నువ్వు సరదాగా అన్నా. కానీ నువ్వు మాత్రం బాగా చదువుకో మధు. రేపు నువ్వు మామయ్య జగదీష్ అంకుల్ ఇంటికి వెళ్ళాలి. రేపు తొందరగా ఇంటికి వచ్చేయ్, సరేనా? సరే అత్త అని విజయని హత్తుకుంది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.